ఆషాడంలో మునగాకు తింటే వానాకాలంలో బయట ఉష్ణోగ్రతలు చల్లగా ఉంటాయి కదండి. దీంతో అనేక అనారోగ్యాలు పొంచి ఉంటాయండి. అందుకే వీటితో పోరాడే శక్తిని మనం ఒంట్లో పెంచుకోవటానికి, అంటే ఒంట్లో వేడిని పెంచేందుకు మునగాకుని తినాలటండి. వీటిల్లో విటమిన్ ఏ, సి ఎక్కువగా ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తి మెరుగుపడుతుందండి. ఈ ఆకుల్లో పుష్కలంగా దొరికే ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు పోషకలేమిని తీరుస్తాయండి. ముఖ్యంగా ఇందులోని ఐరన్, కాల్షియం రక్తహీనతను తగ్గించి ఎముకలను దృఢంగా మారుస్తాయండి. మునగ రక్తంలోని చక్కెర కొవ్వుల్ని నియంత్రించి గుండె పనితీరుని సరిచేస్తుందండి. అలాగే గర్భాశయ, అండాశయ క్యాన్సర్లకు కారణమయ్యే కణాలను నియంత్రించడంలోనూ కీలకంగా పనిచేస్తుందండి. బీటా కెరోటిన్ దండిగా ఉండే మునగాకుని తినటం వల్ల చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయండి. కంటి చూపు మెరుగుపడుతుందండి. వీటిలోని పీచు ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేస్తుందండి. పొటాషియం అధిక రక్తపోటుని అదుపులో ఉంచుతుందండి. మరి ఇన్ని ప్రయోజనాలున్న మునగాకుని మనం ఎందుకండి వదిలిపెట్టాలి? ఎలా చేసుకోవాలో ఈ పొడి తయారీ విధానం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మునగాకు పొడి అండి. చాలా సింపుల్గా ఈజీగా మీకు తయారు చేసి నేను చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోద్దామా? ఇక్కడ నేను మునగాకునండి ఒక 50 రూపాయలదైతే కొనుక్కున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి నీడలో అయితే ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. ఇక్కడ పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నానండి. ఇందులో మనం మునగాకుని వేపుకోవాలి. ఇక్కడ బౌల్ చూపిస్తున్నాను కదండి, తెల్ల బౌలు. దీంతో నేను 4 కప్పులు మునగాకు అయితే తీసుకున్నానండి. మునగాకు ఆరిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే మనకు మొదలవుతుంది. చూడండి, ఇలా 4 కప్పుల మునగాకైతే వేశాను నేను. ఇక్కడ ఒక విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి. మనం మునగాకు ఎంత తీసుకుంటామో దానికి సగానికి కరెక్ట్గా మనకి కరివేపాకు అయితే ఉండాలండి. ఇక్కడ నేను 4 కప్పుల మునగాకు తీసుకున్నాను కదా, అలాగే 2 కప్పుల కరివేపాకు తీసుకుంటున్నాను. అంటే ఇదే బౌల్తో 2 బౌల్స్ అయితే కరివేపాకు అండి. నేను పెద్ద గిన్నె కాబట్టి అందులోనే వేసి వేపేసుకుంటున్నాను. మీరు ఒకవేళ గిన్నె చిన్నదైతే కనుక కొంచెం కొంచెంగా మనం ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేస్తున్నాను. కొద్దిగా వేగాక అప్పుడు నేను ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ ఎంత వేసి వేపాలన్న డౌట్ అయితే మీకు రావచ్చండి. ఎంతో అక్కర్లేదండి. జస్ట్ అడుగు భాగంలో మనం కొద్దిగా 4-5 టేబుల్ స్పూన్లు వేసుకుంటే, నేను ఇంత కరివేపాకు మునగాకు కాబట్టండి 4-5 స్పూన్లు చెప్తున్నాను, లేకపోతే ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది.
మాడకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని చక్కగా ఆ లో ఫ్లేమ్లోనే అలా దోరగా వేపుకోవాలి. టైం అయితే వేగడానికి ఎక్కువే పడుతుందండి. మీరు చాలా ఓపికగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఓపికగా చేసుకొని చక్కగా పొడి తయారు చేసి పెట్టుకుంటే మనం వర్షాకాలంలో కానీ అలాగే బయట చల్లగా ఉన్నప్పుడు కానీ ఈ పొడి తింటే అండి మనకి లోపల హీట్ అనేది జనరేట్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అని చెప్పాను కదా, ఈ గరిటెతో వేసుకున్నాను నేను. మీరు ఎప్పుడైనా చేసుకుంటే కొంచెం కొంచెంగా చేసుకోండి. కొంచెం కొంచెం అయితే బాగా వేగుతుంది. ఇక్కడ నేను వేరొక కడాయి పెట్టుకున్నానండి. ఇందులో పచ్చిశనగపప్పు అండి. ఈ పచ్చిశనగపప్పుని నేను అరకప్పు అయితే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోండి పచ్చిశనగపప్పుని. ఈ పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత మనం మినపప్పు వేసుకోవాలండి. ఇక్కడ మినపప్పు నేను పావు కప్పు వేస్తున్నాను. ఒక పక్క మునగాకు వేపుకుంటూ రెండో పక్క కడాయిలో ఇలా వేపుకుంటున్నానండి నేను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని వేపుతున్నాను. ఇలా 1 by 1 వేసుకుంటూ చక్కగా వేపుకోండి. మనం పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు నిండా ధనియాలు తీసుకొని వేసుకోండి. ఇలా దోరగా అయితే వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. అలాగే అదే కడాయిలో నేను కొద్ది కొద్దిగా మునగాకు కూడా వేసుకొని ఇలా వేపుతున్నానండి. పెద్ద గిన్నెలోంచి తీసుకొని ఇలా కడాయిలో కూడా వేపుకుంటూ అలా రెండు వైపులా వేపుకుంటూ ఇలా పక్కకు తీసుకున్నాను. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. చూడండి, మీకు ఇక్కడ ఆకు నలుపుతుంటే ఇలా ముక్కలైపోవాలి, అంతలా దోరగా అయితే వేయించుకోండి. ఈ మునగాకు మాడకుండా అయితే చూసుకోవాలండి. మాడినట్లయితే టేస్ట్ పాడైపోతుంది. జాగ్రత్తగా మాడకుండా కలుపుకుంటూ ఇలా మనం తయారు చేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వెల్లుల్లి రేకలండి. ఇక్కడ నేను 2 వెల్లుల్లిపాయలని రేకలు తీసుకొని అందులో వేశాను. అలాగే కొద్ది కొద్దిగా మనం ఈ తాలింపు దినుసులు వేసుకొని అలాగే మునగాకు వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలండి, ఇక్కడ నేను మజ్జిగ కట్ చేసుకున్నాను. ఈ 50 రూపాయల మునగాకుకి నాకు ఒక 50 ఎండుమిరపకాయలు పడ్డాయండి. 50-60 దాకా వేసుకోవచ్చు మన కారం బట్టి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఇక్కడ నేను 50 ఎండుమిరపకాయలు వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక 60 వేసుకోండి. గింజలతో సహా ఇలా వేపుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసానండి. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అండి, ఉప్పు అనేది తగినంత వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో మనం మిక్సీ చేసుకున్న ఇలా తాలింపు అంతా తీసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలను కూడా పొడి చేసుకుందాం. ఇలా ఆ గిన్నెలో వేసేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకొని ఆకు అలాగే ఈ మిశ్రమాన్ని కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. అప్పుడే ఆకు అనేది మనకి బాగా నలుగుతుందండి. చూడండి, ఇక్కడ నేను ఇలా కొద్దిగా ఈ మిశ్రమం వేసుకొని అందులో ఆకు వేసుకుంటున్నాను, మునగాకు. ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, మెత్తగా పొడి అయ్యింది కదా. ఇది ఒక పాత్రలోకి తీసుకున్నాను నేను. అలాగే ఇది కొంచెం అది కొంచెం వేసుకుంటూ చక్కగా పొడి తయారు చేసుకోండి. మీరు కష్టపడకుండా ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఆకు వేగిన తర్వాత చక్కగా మనం ఇలా మిక్సీ చేసుకున్నప్పుడు చెక్క ముక్కగా చేసుకొని ఒకసారి మళ్ళీ వేపుకోండి. మళ్ళీ వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు పొడి తయారు చేసుకోండి. మీకు అప్పుడు చక్కగా పొడి అనేది ఇలాగా రఫ్గా వచ్చేస్తుంది. నాది బాగా వేగడం వల్ల ఫస్టే నేను పొడి తయారైపోయిందండి. ఫస్ట్లో తయారు చేసుకోవడంలోనే పొడి తయారు చేసుకున్నాను నేను. అదే మీరైతే కనుక చెక్క ముక్క చేసుకొని తర్వాత ఒక్కసారి మళ్ళీ వేపుకొని అప్పుడు మళ్ళీ పొడి తయారు చేసుకోండి. ఇలా రఫ్గా వస్తుంది.
చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. ఈ మునగాకు పొడి చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని మనం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరి చూసారు కదా, ఇంతే సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.